హిందూ పురాణాలలో శివపార్వతుల వివాహం ఒక మహత్తరమైన సంఘటన. ఇది ప్రపంచ రక్షణ కోసం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ వివాహానికి ప్రధాన కారణం తారకాసురుని సంహారం. బ్రహ్మదేవుని వరంతో అతన్ని శివుని కుమారుడే సంహరించగలడని నిర్ణయించబడింది. అందువల్ల పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందడం తప్పనిసరి అయింది. తారకాసురుడు పరమ శివభక్తుడు. అతను తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఓ వరాన్ని పొందాడు. ఆ వరం ప్రకారం అతనిని శివుని కుమారుడు తప్ప ఎవరూ సంహరించలేరు. ఈ వరంతో అతను తిరుగులేని శక్తిగా మారి లోకాలపై దాడి చేసి దేవతలను దుర్మార్గంగా హింసించసాగాడు. దేవతల భయాందోళన. తారకాసురుని భయంకరమైన దాడులు తట్టుకోలేక దేవతలు బ్రహ్మదేవుని, విష్ణుమూర్తిని ఆశ్రయించారు. బ్రహ్మదేవుడు వారిని శివుని వివాహం గురించి తెలియజేశాడు. శివుడు తిరిగి గృహస్థాశ్రమం అవలంబించి కుమారుడిని ప్రసాదించాలి. అప్పుడు దేవతలు హిమవంతుని కుమార్తె పార్వతీదేవిని శివునికి ఇచ్చి వివాహం చేయాలని సంకల్పించారు. పార్వతీదేవి తపస్సు. పార్వతీదేవి బాల్యం నుండే శివుణ్ణి భర్తగా కోరుకుంది. తండ్రి హిమవంతుడు అంగీకరించకపోయినా ఆమె పట్టుదలతో శివుణ్ణి గెలుచుకునేందుకు తపస్సు చేయాలని నిశ్చయించుకుంది. ఆమె కఠిన తపస్సు చేస్తూ పూలు, ఆకులు కూడా తినకుండా కేవలం గాలి మీద బ్రతికింది. ఆమె తపస్సు చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. కామదేవుని ప్రయత్నం. శివుడు తన తపస్సులో ఉండటంతో దేవతలు ఆందోళన చెందారు. వారు కామదేవుని శివుణ్ణి మోహపెట్టమని పంపారు. కామదేవుడు శివుని వద్దకు వెళ్లి తన పుష్పబాణాన్ని ప్రయోగించాడు. శివుడు అతి కోపంతో తన తృతీయనేత్రం తెరిచి కామదేవుని భస్మం చేశాడు. పార్వతీ మాత్రం తన తపస్సుతో శివుణ్ణి మెప్పించే ప్రయత్నం చేస్తూనే ఉండింది. శివుని అంగీకారం. పార్వతీ తపస్సును చూసి శివుడు సంతృప్తి చెంది ఆమెను తన అర్ధాంగిగా అంగీకరించడానికి సిద్ధమయ్యాడు. నంది, ఇతర గణాలు పార్వతీ తపస్సును పరీక్షించటానికి ఆమె వద్దకు వెళ్లారు. ఆమె భక్తి చూసి శివుడు ప్రత్యక్షమై ఆమెకు వివాహ ప్రతిజ్ఞ ఇచ్చాడు. శివపార్వతుల కళ్యాణం. హిమవంతుడు పార్వతీ వివాహానికి అంగీకరించి దేవతలను ఆహ్వానించాడు. దేవతలు, ఋషులు, మునులు, గంధర్వులు ఈ వివాహానికి హాజరయ్యారు. శివుడు పార్వతీదేవిని వివాహమాడి ఆ సమయాన్ని ఎంతో వైభవంగా తీర్చిదిద్దారు. ఈ కళ్యాణం విశ్వానికి శక్తి మరియు శివతత్వాల విలయాన్ని తెలియజేస్తుంది. కార్తికేయుని జననం మరియు తారకాసుర వధ. శివపార్వతుల వివాహం అనంతరం కుమారుడు కార్తికేయుడు జన్మించాడు. కార్తికేయుడు ఎదిగి తారకాసురుని సంహరించి లోకాలకు శాంతిని తీసుకువచ్చాడు. ఈ కథ శివుడు, పార్వతీదేవి యొక్క సృష్టికి అవసరమైన యుగంధారులను సూచిస్తుంది. ఈ కథలోని ముఖ్య సందేశాలు: భక్తి శ్రద్ధతో ఏదైనా సాధ్యమే. పాయింట్. శివ, శక్తి అనేక మార్గాలలో మానవునికి మార్గదర్శకత్వం ఇస్తారు. పాయింట్. ధర్మం ఎల్లప్పుడూ విజయం సాధిస్తుంది.